హాయ్, హలో, నమస్తే అండి. నమస్తే, నా పేరు వరలక్ష్మి. ఈరోజు నేను విపస్సన ధ్యానం గురించి పూర్తి డీటెయిల్స్ మీ వరకు తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. అయితే పది రోజులు మొబైల్స్ ఉండవు, మౌనం అంట, మాట్లాడకూడదంట అని నేను వీడియో చేస్తాను కదండి. షార్ట్ వీడియో, ఫుల్ వీడియో కూడా చేశాను. అయితే లోపల ఏమిటి అనేది ఎంతోమందికి ఎన్నో అపోహలు, అసలు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలామందికి తెలియదు. కానీ అలాంటి వాళ్ళు వెళ్ళాలనుకునే వాళ్ళు చాలామంది ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. విపస్సన అనేది ఏంటంటేనండి, ఆ ధ్యాన కేంద్రానికి వెళ్ళాలంటే ఎంతో అదృష్టం పెట్టు ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి, పెట్టి పుట్టుకుని ఉండాలి. నిజంగా అంత యోగ్యత ఉంటేనే కానీ ఎవరూ వెళ్ళలేరండి. పది రోజులు మనం టైం స్పెండ్ చేసి, పది రోజులు మనం రోజుకి పన్నెండు గంటలు మెడిటేషన్ చేస్తూ ఆ అందులో పొందే అనుభూతి అనేది అది చాలా చాలా గొప్పదండి. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అయితే నేను ఈ విపస్ ఈ విపస్సన గురించి ఫస్ట్ ఏంటంటే ప్రాసెస్ ఏంటి, చిన్నపిల్లల్ని పంపించాలా, పెద్దవాళ్ళు వెళ్తే ఏంటి పరిస్థితి, అసలు ఎలా వెళ్ళాలి ఏంటి, లోపల ఏంటి, మన దైనందిక జీవితం ఏంటి అనేది నేను వీడియో చేస్తున్నాను. మొదటగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి విపస్సన. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత మనకి టైము డేటు ఇచ్చేస్తారు. టైము డేటు ఇచ్చేసిన తర్వాత మనం వాళ్ళు ఏ రోజైతే ఆ రోజు మళ్ళీ మనకు ఫోన్ కూడా చేస్తారు. ఏమండి మీరు రావాలనుకుంటున్నారా, అంతకుముందు ఏదన్నా మీరు విపస్సనలో ధ్యానంలో ఉన్నారా, ఏదన్నా అంటే అంతకుముందు ఏదన్నా మెడిటేషన్ ఏమన్నా టచ్ ఉన్నదా, చేశారా, అది ఇది అని అన్నారు అని మనకి ఇంటర్వ్యూ చేస్తారు. చేసిన తర్వాత ఏమీ లేదండి, మాకు ఓన్లీ విపస్సనకి రావాలనుకుంటున్నాం అంటే అనొచ్చు. కానీ వేరే ఏదన్నా ఉన్నా కానీ చెప్పినా కానీ వాళ్ళు ఏమంటారు, అవన్నీ వదిలేసి లోపలికి రావాలంటారు. ఎందుకంటే విపస్సన లోపల, విపస్సన ధ్యాన కేంద్రం లోపల ఒక మంత్రానికి సంబంధం లేదు, ఒక గురువు ఉండడు, మంత్రంతో సంబంధం లేదు, ఒక ప్రార్థనతో సంబంధం లేదు, నువ్వు ముస్లిం అయితే అల్లాహతో సంబంధం లేదు. అసలు ఒక జాతికి, ఓ మతానికి, ఒక కులానికి సంబంధం అయితే కాదు అది విపస్సన అనేది. ఒక మనిషి అయి ఉంటే చాలు, నీకు ఓ బుర్ర ఉండి ఓ శరీరం ఉంటే చాలు, నువ్వు మారాలని అనుకుంటే చాలు, నీకు మార్పు రావాలని అనుకుంటే చాలు, అంతే విపస్సన అనేది. వేరే వేరేది ఏమీ కాదు. నువ్వు మడి కడి తడి కట్టుకోవాలా, ఒత్తులు పట్టుకెళ్ళిపోయి ఒత్తులు వెలిగించేయాలా, పసుపు కుంకాలు వేసేయాలా, లేదా మన గురువుగారి పాదాల్లోనూ వెయ్యి నూట పదహారు పెట్టేసి గురువుగారి పాదాలు దండం పెట్టేయాలా, అవేమీ లేదండి అక్కడ. అసలు మీరు ఎక్కడా కూడా రూపాయి కట్టవలసిన అవసరం లేదు. మొత్తం ప్రాసెస్ అంతా ఫ్రీ. మీరు పెట్టుకునే అప్లికేషన్ కూడా ఫ్రీ. వెళ్తాం, వెళ్ళిన రోజున వచ్చిన రోజున కాక మధ్యన పది రోజులు విపస్సన అంటే పది రోజులు ప్రాసెస్ ఇది. వెళ్ళిన రోజున మనకి వెళ్ళిన రోజున మనకు కూడా ఎవరైనా వచ్చున్నారనుకోండి, వాళ్ళు కూడా భోజనాలు ప్రొవైడ్ చేస్తారు. మనం మా హస్ మన హస్బెండ్ కానీ లేదంటే పిల్లలు కానీ, ఇప్పుడు పిల్లల్ని దింపాలనుకుంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ వస్తారు, వాళ్ళు కానీ ఎవరైనా ఎవరు వచ్చినా ఫ్రీ భోజనం గట్రా అన్నీ ఫ్రీ. మధ్యాహ్నం భోజనం ప్రొవైడ్ చేస్తారు, సాయంత్రం స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు. ఆ రెండు తినేసేసి వాళ్ళు దింపేసేసి హాయిగా వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు మీరు మొబైల్స్ కలెక్ట్ చేసేసి ఈ వెళ్ళిన రోజునే వరకే మీరు ఆడవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు కలిపి ఒక మాట్లాడుకునేది. ఏ ఊరు నుంచి వచ్చారండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, మీరు అంతకుముందు ఏదైనా ధ్యానం చేస్తున్నారండి, అలా నాలాంటి వాళ్ళు కొంచెం క్వశ్చన్లు ఎక్కువ కదండి. అందువల్ల ఏంటంటే ఆ రోజు మాట్లాడుకోవచ్చు. దాని తర్వాత ఈ ఆడవాళ్ళకి సంబంధించిన మొత్తం వేరే, మగవాళ్ళది వేరే. అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారో, వాళ్ళ రూమ్లు ఎక్కడ ఉంటాయో, వాళ్ళు వేరేగా ఎక్కడ ఉంటారో కూడా కనిపించరు. ఓన్లీ మెడిటేషన్ హాల్లో వరకే. అదైనా మధ్యనేమో ఇది ఇటువంటిది ఉంటుంది.
క్లాత్ ఉంటుంది. అటు పక్కన మగవాళ్ళు, ఇటు పక్కన లేడీస్ ఉంటారు. ఓన్లీ మెడిటేషన్ హాల్లో కలిపి చెప్తారు. మిగతాదంతా వేరు వేరే. అసలు మగవాళ్ళకి సంబంధం ఉండదు, లేడీస్కి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ప్రార్థనా మందిరాలకు వెళ్ళి, గుళ్ళకి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు లవ్ చేసుకుంటే సపోజ్ చిన్నపిల్లలు ఉన్నారు, ఇలాంటి చోట ఓ తల్లిదండ్రులు పంపించాలంటే కష్టం. అమ్మో పది రోజులు అంటే లోపల ఏం జరుగుతుందో ఏంటో తెలియదు, అసలే రోజులు బాగోలేవు అని అంటారు. అంతే కదండి. ఇప్పుడు ఒక అనుమానం ఒకడు ఉన్నాడు అనుకోండి, అబ్బే అదేంటి ఆడవాళ్ళు మగవాళ్ళు లోపలికి తోసేస్తున్నారంట, ఏం జరుగుతుందో ఏంటో లోపల తెలియదు. అంటే అందరూ ఉంటారండి, ఎవరో ఒకళ్ళు ఉంటారు, అందు గురించి చెప్తున్నాను. అటువంటి ఏమీ జరగదండి అక్కడ. పంచశీలాలు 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 అంటే దొంగతనం చేయరాదు, వ్యభిచరించరాదు, ఆల్కహాల్ డ్రింకింగ్ అనేది తీసుకోరాదు. అలాగే ఐదు పంచశీలాలు ఉంటాయి. ఆ పంచశీలాలను పాటించాలి. అక్కడ ధర్మం అధర్మం అనేది ఏది జ ఉండదండి అక్కడ. దానివల్ల ఏంటంటే పిల్లలు మెయిన్ కాలేజీ పిల్లలు, మా మాతో పిల్లలు ఉన్నారు, ఎంత బాగా చేశారో చాలా మెడిటేషన్. వాళ్ళు ఒక్కొక్కళ్ళు లాయర్లు చదువుతున్నారు, రైల్వేలో ట్రైనింగ్ అవుతున్నారు. అలాగే పిల్లలు తెలుసుకున్న వాళ్ళు చక్కగా వస్తున్నారు. పెద్దవాళ్ళు వచ్చారు, పిల్లలు రావచ్చు. వయసుతో సంబంధం లేదండి. మీకు మీరు ముసలివాళ్ళ, పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ వయసుతో సంబంధం లేదు. మీరు కింద కూర్చోగలరా కూర్చోండి, లేదా మేము కూర్చోలేము కుర్చీ అస్సలు మాకు బాగోలేదు, అసలు మాకాళ్ళు అస్సలు మేము లొంగలేకపోతున్నామండి అని అనుకునే వాళ్ళకి కుర్చీ ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే నడుము అసలు వంగలేకపోతున్నామండి, కొంచెం మోకాళ్ళు వంగలేకపోతున్నాం అనుకునే వాళ్ళు కుర్చీ ప్రొవైడ్ చేస్తారు. కింద కూర్చున్నా కూడా వెనకాల సపోర్ట్ ఉన్నది కొంచెం కొంచెం ప్రొవైడ్ చేస్తారు. మామూలుగా అయితే కింద కింద కూర్చుని ప్రాక్టీసే ఎక్కువ అయిపోద్ది. వెళ్ళిన రోజునే మనకి బెడ్షీట్లు, ఎవరి బెడ్షీట్లు వాళ్ళకి, రూమ్ ఒక్కొక్కడికి ఒక్కో రూమే ఇస్తారు. రూమ్లు అంటే అన్ని నేను చూపించాను కదండి మా వీడియోలోను, అది వేరే వేరే చోట్ల వేరే వేరేగా ఉంటాయి అంటే, కానీ మా మాదైతే పక్క పక్కన పక్క పక్కనే ఉన్నాయి. రూమ్కి ఒకళ్ళనే ఇస్తారు. మా రూమ్కి అయితే నన్ను ఒక్కదాన్నే ఇచ్చారు. అలా వేరే మాకు భయం అండి, మేము ఫస్ట్ టైం కదండి వచ్చాము, అందు గురించి ఒక్కళ్ళం పడుకోలేమంటే ఇద్దరిద్దరిని ఇస్తారు. మా పక్కన మా సిస్టర్ గారు వచ్చారు, వాళ్ళైతే ఇద్దరిని పెట్టారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ భయం అంట, అందు గురించి. అలా అయినా మాట్లాడుకోకూడదు పది రోజులు మౌనం, అసలు ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోకూడదు. మనకి బెడ్షీట్లు ఇస్తారు, రూమ్ ఇస్తారు. రూమ్ అయినా ఏంటి మీకు ఎత్తు బాత్రూమ్, వెస్ట్రన్ బాత్రూమా ఇండియన్ బాత్రూమ్ కావాలా అని చెప్తారు. చెప్పిన తర్వాత రూమ్ ఇస్తారు. రూమ్ ఇచ్చేసిన తర్వాత ఆల్ అవుట్ కూడా ఇస్తారు పెట్టుకోవడానికి. ఫ్యాన్ ఉంటుంది, చక్కగా అన్నీ ఉంటాయి. నీళ్ళు ఎప్పటికప్పుడు నీళ్ళు వస్తాయి. మార్నింగ్ స్నానం చేయడానికి ఆరు గంటలకల్లా వేడి నీళ్ళు కూడా ఉంటాయి. స్నానం చేయాలనుకున్న వేడి నీళ్ళతోనే స్నానం చేయాలి అని ఒక చన్నీళ్ళు పడమంటే తాగటానికి వేడి నీళ్ళు ఉంటాయి, చన్నీళ్ళు ఉంటాయి తాగటానికి కూడాను. ఎప్పుడూ ఉంటాయి వేడి నీళ్ళు చన్నీళ్ళు తాగడానికి ఎప్పుడూ ఉంటాయి. మేము వేడి నీళ్ళే తాగుతాం, వామ్ వాటర్ తాగుతాం అనే వాళ్ళకి వేడి నీళ్ళు కూడా ఉంటాయి. అయిపోతాయి. బెడ్షీట్లు మన బెడ్షీట్లు మనకి ఇస్తారు. కాలు దగ్గర వేసుకునే మ్యాట్లు కూడా ఇచ్చేస్తారు. బాత్రూమ్ దగ్గర వేసుకునే మ్యాట్ ఇచ్చేస్తారు మనకి, అన్నీ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత మన రూమ్లోకి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయింది వెళ్ళిపోయాక మనకు కంచం గ్లాసు, మన టీ గ్లాసు, ఓ స్పూను అవన్నీ ఇస్తారు. మనం శుభ్రంగా కడిగేసేసి అక్కడ టవల్ ఉంటుంది, టవల్తో నీట్గా తుడిచేసేసుకుని మనకు ఒక నెంబర్ ఇస్తారు. భోజనాలు చేసే దగ్గర ఒక నెంబర్ ఇస్తారు. మనం మన కుర్చీలోనే మనం కూర్చోవాలి, పక్కన కుర్చీలో కూర్చుంటే కుదరదు. మన నెంబర్ మన మన కుర్చీలోనే మనం కూర్చోవాలి. వెళ్ళి కూర్చుంటాం. మన నెంబర్లోనే మనం కంచం గ్లాసు పెట్టుకోవాలి, పక్కన వాళ్ళకి మన దాంట్లో పెట్టుకోకూడదు. మన నెంబర్ మనకి ఇచ్చేస్తారు. అదే మెడిటేషన్ హాల్లో కూడా మన సీటు మనకే ఇస్తారు, వేరే వాళ్ళదే వేరే వాళ్ళ దాంట్లో కూర్చోటానికి ఉండదు. దానివల్ల ఏంటంటే క్రమశిక్షణ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ రోజునే మాట్లాడిన రోజునే మనకి ఈ నెంబర్స్ ఇవన్నీ ఇచ్చేస్తారు. ఈ ఫోన్లు కనెక్ట్ చేసుకుని మన దగ్గర ఏమైనా విలువైన డబ్బులు అటువంటి ఏమైనా ఉంటే ఓ సంచిలో పెట్టేసేసి కట్టేస్తారు. ఎందుకంటే మన రూమ్లో ఉండవు కదండి అవన్నీ, పొలాలు పెద్ద పెద్ద పొలాలు కదా, అందు గురించి అవి కట్టేసేసి వాళ్ళు దాసేస్తారు, వాళ్ళు ఎక్కడ పెట్టేస్తారు.
మరి పది రోజుల మధ్యలోనే వెళ్ళిపోతానంటే కుదరదు. పది రోజులు మాట్లాడతానంటే కుదరదు. పది రోజులు మా అమ్మాయి ఏమైపోతుందంటే కుదరదు. పది రోజుల్లోనూ నేను మా అమ్మాయి పుట్టినరోజు అండి నేను ఫోన్ కాల్ చేసుకుంటానంటే కుదరదు. పది రోజుల్లోనూ మా ఆయన ఏమైపోతున్నాడో తిన్నాడో లేదో అంటే కుదరదు. నువ్వు పది రోజులు బయట ప్రపంచంతో సంబంధం ఉండదు, లోపలే నీ మైండే బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. నువ్వు ఎక్కడున్నావో అక్కడే మైండ్ ఉండాలి. ఆ విధంగానమాట అండి అయిపోతుంది. మనకి కంచం గ్లాస్ ఇచ్చేస్తారు, మనకి దమ్మహాల్లో సీట్ ఇచ్చేస్తారు, మన రూమ్ మనకి ఇచ్చేస్తారు. అయిపోయిన తర్వాత మనకి ఉదయం మనకి దమ్మా సేవకులు ఉంటారు, ఆచార్యులేమో దమ్మహాల్లో మేడం ఒక్కళ్ళే ఉంటారు. ఇంక వీళ్ళందరూ ఈ రాసేవాళ్ళు వీళ్ళందరూ కూడా మనకి ఫామ్లు ఫిలప్ చేసిన వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి గేట్ లాక్ చేసేస్తారు. గేట్ లాక్ చేసిన మగవాళ్ళు ఏమో అటు పక్క ఎక్కడ ఉంటారు, మధ్యన పెద్ద బౌండరీ ఉంటుంది అనమాట. వాళ్ళ ఇటు పక్క రారు, ఇటు పక్క వాళ్ళు రారు. అయిన తర్వాత ఇలాంటి ప్రదేశాలండి నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఆ అనుభూతిని అనుబంధాన్ని పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి ఆ ప్రదేశం అంతా, ఎంత బాగుందంటే అంత బాగుంది. అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఒక హాస్టల్కి వెళ్తే, చిన్నప్పుడు హాస్టల్లో ఉంటే మనం ఆ అనుభూతి ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఉదయం నాలుగు గంటలకి టింగ్ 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 గంట గంట మోగుద్దండి. గంట మోగిన తర్వాత మా దమ్మ సేవకులు ఉంటారు కదా, మన దేవుడి దగ్గర ఉంటుంది బెల్లం, ఆ బెల్లట్టుకుని టింగ్ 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 కొట్టుకుంటూ వచ్చేస్తారు. మగవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకుని వచ్చేస్తే మనం నాలుగింటి నుంచి నాలుగు నాలుగున్నర వరకు లెగిసి నువ్వు బ్రష్ చేసుకుంటావా లేదంటే స్నానం చేస్తావా నువ్వు ఏం చేసుకుంటావో అనవసరం, నాలుగున్నర కల్లా ఫ్రెష్ అయిపోవాలి. నువ్వు వేడి నీళ్ళు తాగుతావా లేదంటే చన్నీళ్ళు తాగుతావా అవన్నీ అనవసరం, నాలుగున్నర కల్లా ఫ్రెష్ అప్ అయిపోవాలి. స్నానం చేయకపోయినా పర్వాలేదండి, స్నానం చేసే కూర్చోవాలనేది ఏమీ లేదు. తెల్లవారిక స్నానం చేసే వాళ్ళు చేయొచ్చు. నేనంటే నాకు ఫస్ట్ నుంచి అలవాటు చన్నీళ్ళు అలవాటు వల్ల నేను తెల్లారగట్లే చేసేసాను. చా అంతే, స్నానంతో ఇంపార్టెంట్ ఏమీ లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో ఇప్పుడు ఈ శీతాకాలం, ఈ నవంబర్ నెలలోను ఇప్పుడు కోర్సు జరుగుతుంది, అమ్మో చన్నీళ్ళు స్నానం ఆ టైంలో లేచి స్నానం చేయాలి, చాలామంది భయపడతారు. అందు గురించి ఎందుకంటే ఇప్పుడు రోగాలు ఎక్కువైపోయినాయి కదండి, అందరికీ అనారోగ్యాలు ఎక్కువ, రొంపలు దగ్గులు అన్నీ పట్టేస్తాయి. మీరు ఇంకొకటి ఏంటంటే పట్టుకెళ్లే ముందు జెండు బామ్ కానీ ట్యాబ్లెట్స్ కానీ మీరు ఏమైతే ట్యాబ్లెట్స్ వాడుతున్నారో అవి పది రోజులకి సరిపడగా తీసుకుని వెళ్ళవలసిందే. అక్కడ ఏమీ ఉండదండి, అక్కడ ఏ డాక్టర్ ఉండడు. నేను మళ్ళీ మెడిసిన్ తెచ్చుకుని వస్తానంటే కుదరదు. దానివల్ల ఏంటంటే మీరు పది రోజులు కూడా మీ మెడిసిన్ కానీ మీ కానీ మీరు ఏమన్నా ఏం వాడుతున్నారో అవన్నీ పట్టుకెళ్ళండి. ఎక్స్ట్రా కొంచెం జెండు బామ్ కానీ అటువంటిది ఏమైనా పట్టుకెళ్ళండి. ఇంకా వాము సోంపు అంటారా అక్కడ భోజనాల దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నాలుగున్నర నుంచి ఆరున్నర వరకు మెడిటేషన్ అండి. ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు టిఫిను, స్నానాలు చేయడం, ఫ్రెషప్ అవటం, బట్టలు ఉతుక్కుని బట్టలు ఉతుక్కోవడం, లేదంటే కనుకేమో రూమ్ శుభ్రం చేసుకోవడం ఎనిమిది గంటల వరకు. ఎనిమిదింటి నుంచి తొమ్మిదిన్నర వరకు ఒక క్లాసు. క్లాస్ అంటే ఏముండదండి, అక్కడ ఎవరు ఏమీ చెప్పరు. మనం మౌనంగా వెళ్ళిపోతాం, మన సీట్లో మనం కూర్చోవడం, మనం మె కళ్ళు మూసుకోవడం, మళ్ళీ మెడిటేషన్ చేసుకోవడం, ఐదు గంటలైనా మంచినీళ్ళు తాగాలనుకుంటే తాగేసేసి వచ్చేయడం. అయిపోయిన తర్వాత మళ్ళీ తొమ్మిది ఎనిమిదింటి కాడి నుంచి తొమ్మిదిన్నర వరకు ఒక క్లాసు, తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు ఒక క్లాసు. పదకొండున్నరకే భోజనాలు మళ్ళీ స్టార్ట్. పొద్దున్న టిఫిన్ ఏంటనుకుంటున్నారు? రాగి జావ కంపల్సరీ డైలీ ఉంటుంది, టీ కంపల్సరీ డైలీ ఉంటుంది. టీలో షుగర్ ఉండదు, షుగర్ కావాలంటే వేసుకోవచ్చు, పక్కనే డబ్బా ఉంటుంది. టీ తాగినంత, రాగి జావ తాగినంత, ఏ ఒక రోజు ఇడ్లీ, ఓ రోజు దోశ, ఓ రోజు ఉప్మా, ఓ రోజు పెసరట్టు, ఓ రోజు గారి, అలా రోజుకో టిఫిను, కొబ్బరి చట్నీ, చట్నీలు కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఏంటంటే సలా మొలకలు ఉంటాయి కదండి, మొలకలు రోజు కప్పుడుకప్పుడు మొలకలు ఏ ఏ ఎన్ని కావాలంటే అన్నీ తినొచ్చు. కప్పుడు తినాలని ఏమీ లేదు, తినాలనుకుంటే తినొచ్చు. పది ఇడ్లీ తినాలని పది ఇడ్లీ తినొచ్చు, రెండు ఇడ్లీ తినాలని రెండు ఇడ్లీ తినొచ్చు. అలాగే తిన్నంత టిఫిను తిన్నంత, జావ తాగినంత. జావ స్వీట్గా ఉంటుంది. స్వీట్ లేకుండా తీయండి నాకు షుగర్ ఉంది అనుకుంటే ఎవరన్నా స్వీట్ స్వీట్ లేకుండా తీస్తారు. వాళ్ళదే తినాలంటే వంటలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. చాలా బాగున్నాయి వంటలు మట్టుకి. ఇద్దరే ఉన్నారు, చాలా బాగా చేశారు. ఇడ్లీ ఓ రోజు, ఓ రోజు దోశ, ఓ రోజు పెసరట్టు, ఓ రోజు గారి, అలా టిఫిన్. టిఫిన్ అయిపోయిన తర్వాత మనం వెళ్ళిపోతాం కదండి. మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఏంటనుకుంటున్నారు? చపాతీ, ఓ స్వీటు, వైట్ రైసు, రెండు రకాల కూరలు, ఒక పచ్చడి, సాంబారు లేదా పప్పుచారు, వడియాలు కానీ అప్పడాలు కానీ, గడ్డ పెరుగు, కప్పు కప్పు పెరుగండి. ఎవరి కప్పు ఆడదే, ఎంతమంది కప్పులు ఉంటే అంతమంది. ఇప్పుడు రవ్వ లడ్డు ఎంతమంది అయితే అన్ని రవ్వ లడ్డూలు, ఒక స్వీట్లు ఎన్ని స్వీట్లు అయితే అన్ని స్వీట్లు ఒక స్వీట్ తీసేసుకుంటాం. మన పప్పుల సిస్టమ్ కదా, అలా మనం వడ్డించేసుకుని వెళ్ళిపోయి తినేయటం. రోజు పూరి, పూరీ కూర. నేను మీకు వీడియోలో పెట్టింది ఏంటి, పూరీ కూర. లాస్ట్ రోజు మేము వచ్చేసిన రోజున పూరీని చోలీ మసాలా కూర చేశారనమాట. సేమియా కాసారు. అలా తిండికి అయితే అసలు ఏ లోటు లేదండి. అసలు మనం ఎంత బాగుంటుందంటే అంత బాగుంది టిఫిన్, భోజనాలు కానీ టిఫిన్ కానీ అయిపోద్ది. మనం లిమిటెడ్ లిమిట్గా తినాలని ఏం లేదు, అన్లిమిటెడ్. మీరు ఏం తినాలని ఎంత తినాలని తినొచ్చు. భోజనం అయిపోయిన తర్వాత ఒంటి గంట వరకు మీరు రెస్ట్ తీసుకుంటారా, లేదంటే కనుక పుస్తకాలు చదువుకోవడం, రాసుకోవడం అటువంటిది ఏమి ఉండకూడదండి. మీరు వ్యాయామాలు చేయడం అనేది ఏమి ఉండకూడదు. అసలు ఎందుకు ఏం చెయ్యాలి అంటే ఏమీ చేయకూడదు. నేను మీరు ఏం చెయ్యాలి లోపలికి వెళ్ళంటే ఏమీ చేయకూడదు. అదే విపస్సన అంటే. ఏ అయిపోద్ది, భోజనం అయిపోద్ది. భోజనం అయిపోయిన తర్వాత ఒంటి గంట కాడి నుంచి రెండున్నర వరకు ఒక క్లాస్, రెండున్నర నుంచి మూడున్నర వరకు, నాలుగున్నర వరకు ఒక ఒక క్లాసు. మధ్యలో ఐదు ఐదు నిమిషాలే, కరెక్ట్గా ఐదు ఐదు నిమిషాలు అంతే. ఐదు నిమిషాలు నువ్వు పరుగు పరుగున ఓన్లీ దమ్మా హాలు, నీ రూము, ఓన్లీ క్యాంటీన్ అంతే. ఇంక వేరే వేరే ఏమి ఉండదు, ఇంకెక్కడికి వెళ్ళకూడదు. అయిపోతుంది. అయిపోయిన తర్వాత నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు మన సందేహాలు ఏమన్నా ఉంటే అడగొచ్చు. మనకి మా అనుభూతులు, మన అనుభూతులు ఓన్లీ ఈ మెడిటేషన్ సంబంధించి, వేరే వేరే మన పర్సనల్స్ ఏమీ అక్కడ మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు చెప్పుకోవడానికి అయితే కాదు. అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం ఐదున్నర ఐదున్నర కాడి నుంచి ఆరు గంటల వరకు snacks, tea time. Tea time ఏంటనుకుంటున్నారు? ఓ రోజు తేగలు, జామకాయలు, బొబ్బాసకాయలు, మళ్ళీనేమో చాలా రకాల ఫ్రూట్స్ అయితే పెట్టారండి. అరటిపళ్ళు, జామకాయలు, బొబ్బాసకాయలు, అలా ఓ రకం ఫ్రూట్స్, తేగలు, మళ్ళీనేమో ఓ రోజు మరమరాలు, ఒకరోజు పేలాలు, ఒకరోజు అటుకులు, అలా రోజుకో రకం అటుకులు తిన్నాను. మనం ఫ్రూట్స్ పెట్టుకుంటాం, తర్వాత అటుకులు పెట్టుకుంటాం, ఇవన్నీ పెట్టుకుంటాం. దాని తర్వాత రాగి జావ తాగినంత ఉంటుంది, టీ తాగినంత ఉంటుంది. నేను టీ ప్రియురాలు, నన్ను గురించి టీ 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 అనేదాన్ని.
అందు గురించి అనమాట. అయితే టీ ఉంటుంది, రాగిజావ ఉంటుంది. ఇంకా ఆరు గంటలతోటి మన ఫుడ్ క్లోజ్ చేసేయాలి. ఆరు గంటల తర్వాత ఇంకే ఫుడ్ ఉండదు, ఏమీ ఉండదు. మేము షుగర్ పేషెంట్లు వండి నైట్ ఉండలేము అని అంటే వాళ్ళు వాళ్ళకి చెప్తే అప్పుడు ఇక ఆ టైంలోనే తీసేసుకుని పక్కన పెడతారు అంతే. అదే ఉదయం ఏదైనా ఉన్నదనుకోండి, తీసి మీకు కొంచెం పక్కన పెడతారు. కానీ అంత అవసరం ఎవరికీ రాలేదు. ఎందుకంటే షుగర్ పేషెంట్ వచ్చారు, మామూలు వాళ్ళు వచ్చారు. అసలు ఈవినింగ్ ఇంకా ఆకలి అనేది ఏమీ లేదు. ఆరు గంటలతోటి మనం ఫుడ్ క్లోజ్ చేసేస్తాం అంతే. ఇంక నైట్ ఇంకేం ఉండదండి. నిద్ర పట్టడం పోవడం, అమ్మో ఆకలేస్తుంది అనేది ఏమీ లేదండి. అయిపోయిన తర్వాత ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మెడిటేషన్, ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈయన సత్యనారాయణ గోయంకా గారు ఈయనది ప్రవచనం ఉంటుంది. తెలుగులో, మనం తెలుగు వాళ్ళం అనుకోండి, తెలుగులో మాకు హిందీ ఇంగ్లీష్ అర్థం కాదంటే తెలుగులో ప్రవచనం, లేదా హిందీ ఇంగ్లీషు, హిందీ వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీషు. అలా ప్రవచనం ఏంటంటే కొన్ని కొన్ని హాల్లో, చిన్న దమ్మ హాల్లోను వేరే హాల్లోను పెడతారు. పెట్టినప్పుడు ఏంటంటే మేము తెలుగు వాళ్ళం అంటే తెలుగు ప్రవచనం వింటాం. తెలుగు ప్రవచనం ఎక్కువసేపు ఉంటుంది, హిందీ ఇంగ్లీష్ తక్కువ తక్కువ ఉంటుంది. అలాగా ఏడింటి కాడ నుంచి ఎనిమిదిన్నర వరకు ప్రవచనం, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు మనం సందేహాలు అడుగు అడుగుతారు చాలామంది మేడం గారిని. అంటే మేడం గారు కూడా ఏం డౌట్స్ ఉన్నాయనుకో, నువ్వు ఇలా కూర్చున్నావు, నువ్వు ఇలా కదులుతున్నావు, నువ్వు ఇలా చేస్తున్నావు అనుకుంటే మేడం గారు కూడా ఏదన్నా చెప్తారనమాట. వాళ్ళని ఆచార్యులు అంటారు. అందువల్ల ఏంటంటే దమ్మహాల్ అంటే ధర్మం కలిగిన హాలు దమ్మహాల్. అందులో దానిలోనే ఓన్లీ జెంట్స్ వేరే చోట, లేడీస్ పక్క పక్కలో ఉంటారు. వేరే వేరే చోట ఎవరెవరో కలిసేది ఏమి ఉండదు. దమ్మహాల్ అయిపోయిన తర్వాత నైన్ కల్లా గంట కొట్టేస్తారు టింగమని. గంట కొట్టేసిన తర్వాత మన రూమ్కి వెళ్ళిపోయి మనం తొమ్మిదిన్నర కల్లా పడుకోవడమే. ఇంక వేరే పని ఏమి ఉండదండి, పడుకోవడమే, నిద్రపోవడమే. ఎందుకంటే మొబైల్స్ ఉండవు. మొబైల్స్ ఉందనుకో ఇలా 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 చూసుకుని రాత్రి పన్నెండు అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. మొబైల్స్ ఉండవు. రాసుకోవడానికి, బుక్స్ చదువుకోవడానికి ఇంకేం ఉండదు. శుభ్రంగా హాయిగా పడుకుని మళ్ళీ నాలుగు గంటలకే యథామూలు తథాస్థితి. అయిపోయిన తర్వాత ఈ పది రోజులు ప్రాసెస్ అయిపోతుంది. పది రోజులు ఈవినింగ్ మనకి ఉదయం పది పదిన్నర నుంచి పదకొండున్నర వరకును కళ్యాణ మైత్రి అంటే ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవచ్చు అనేది కళ్యాణ మైత్రి నేర్పుతారు. కళ్యాణ మైత్రి నేర్పిన తర్వాత మాట్లాడుకోవచ్చు. మనం పది రోజులు అయిపోయిన తర్వాత పదకొండో రోజున మన రూములు ఏమైతే ఇచ్చారో వాళ్ళు ఎలాగైతే ఇచ్చారో అలాగేంటంటే బెడ్షీట్లు గట్రా ఉతకన అవసరం లేదు, ఈ కాలు తుడుచుకునేటి ఉతకన అవసరం లేదు. అవన్నీ ఎక్కడెక్కడ వేయమంటారో అక్కడక్కడ పెట్టేయాలి. మళ్ళీ వాళ్ళు వాష్రూమ్లో వేసేసుకుని వాళ్ళు నీట్గా తయారు చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారనమాట. మీరు కావాలంటే బెడ్షీట్లు పెట్టుకెళ్ళండి, లేదంటే లేదు, అక్కడే అన్నీ ప్రొవైడ్ చేస్తారు. అందువల్ల ఏంటంటే మన రూమ్ మనం నీట్గా ఇచ్చేసేసి పదకొండో రోజు ఉదయం టిఫిన్ కూడా చేసేసి, చాలామంది ఉన్న వాళ్ళు అయితే భోజనాలు కూడా చేస్తారంటే మేము టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాం. టిఫిన్ చేసేసి పన్నెండో రోజు మనం వెళ్ళిన రోజున మొదటి రోజు, దాని తర్వాత మధ్యలో పది పది రోజులు కరెక్ట్గా పన్నెండు రోజులు ప్రాసెస్ ఇది. మీరు వెళ్ళాలి అని అనుకుంటే ఒకసారైనా వెళ్ళి చూడండి. ఇప్పుడు లోపల విపస్సన అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి తర్వాత భాగంలో నేను చెప్తాను. ఈ వీడియో అయిన తర్వాత ఆ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే నాకు లెంత్ అయిపోతుంది కదా, నాకు ఎడిట్ చేయడం రాదండి. మెయిన్ ఏంటంటే నా మొబైల్ ఎలా పెట్టాలి ఏంటి అనేది రాదు. అలా నేను చిన్న చిన్నగా నేర్చుకుండి డౌన్లోడ్ చేయటం నేర్చుకున్నాను. అంతే. నాకు మొబైల్లో పెద్దగా అంతగా టచ్ లేదు. అయినా అలా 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 ఇన్ని వీడియోలు అయినాయి. అయితే నేను విపస్సనకి రెండు సంవత్సరాల నుంచి వెళ్ళాలనుకుని నా గోల్ అండి. కాశీ ఎన్ని సంవత్సరాల నుంచో వెళ్ళాలనుకున్నాను, ఇప్పుడు తీరింది. అలాగే టైం అనేది వచ్చిందనుకోండి ఎప్పటికప్పటికి ఇలాగ ఈ పది రోజులు నేను ఒక్కసారి విపస్సన చేశాను, నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా ఒకసారి విపస్సన ఏంటనేది లోపలికి వెళ్తేనే కానీ అది తెలియదు. అది ఒక విద్య లాంటిది అనమాట. అంతేనండి.